శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మార్చి నెలలో మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా జరుగుతున్నాయా, సొంత ఇంటి గల ఈ మార్చి నెలలో ఏమైనా జరిగేటువంటి అవకాశం ఉందా, అదేవిధంగా పాత బంధాలు కానీ లేదా విదేశాలు వెళ్ళేటువంటి అవకాశం కానీ, స్థిరాస్తులు కానీ చిరాస్తులు కానీ కొనుక్కునేటువంటి అవకాశం ఉందా లేదా, భార్యాభర్త సంతాన ప్రాప్తి కలిగేటువంటి అవకాశం ఏమన్నా ఉందా, వివాహానికి ఈ మార్చి నెలలో ఏదైనా మంచి మిక్కిలమైన ఫలితాలు కనిపిస్తున్నాయా లేదా, ఏ మార్చి నెలలో రియల్ ఎస్టేట్లో కానీ ఏదైనా ధనాన్ని మనం వెచ్చించేటువంటి అవకాశం ఉంటుందా, అసలు ద్రవ్యోల్బణంలో మనం ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్లు చేస్తే లాభపడతాము అనేటువంటి విషయాల్ని ఈ మార్చి నెలలో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాల్ని దిగ్విజయం చేసుకోవడానికి ఏ దేవతామూర్తిని ఆరాధించాలి, ఈ నెలలో జరిగేటువంటి ప్రమాదాల నుంచి ఏ విధంగా బయటపడాలి అనేటువంటి పూర్తి విషయాల్ని క్షుప్తంగా మనం పరిశీలన చేసుకుని ఈ పరిహారాల వల్ల మనకి చేకూరేటువంటి లబ్ధి ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని ఈ మాస ఫలితం మార్చి నెలలో మేషం మొదలుకుని మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా పరిశీలన గావిద్దాం. ఇప్పటి వరకు కూడా మనము ఏ మాసం చెప్పినా ఏ నెల యొక్క ఫలితాలు చెప్పినా కూడా అది కేవలము గోచార రీత్యా మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ యొక్క నక్షత్రపరంగా మీ రాశి ఏది వస్తుంది, దీనిలో ఏ రాశిలో మీరు ఉండబోతున్నారు, ఈ సంవత్సరంలో మీకు ఏమైనా అద్భుతాలు జరుగుతాయా అనేటువంటి వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. అంతేగాని చెప్పే ప్రతి జాతక ప్రభావం కూడా కేవలము గోచారరీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. వ్యక్తిగతమైన జాతకానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ date of birth, time, place of birth ఈ మూడిట్లో మీకు ఏది తెలియకపోయినా, కన్ఫ్యూజన్లో ఉన్నా మీ ఫోటో పంపించడం వల్ల మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పేటువంటి విధానాన్ని బట్టి గణాంక పరిమాణంగా మీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది పరిశీలన చేసి చెప్పడం జరుగుతుంది. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కేవలము మనం ఇచ్చేటువంటిది గోచార రీత్యా ఫలితాలు మాత్రమే ఇస్తున్నాము.
ఈ మార్చి నెలలో మేషం మొదలుకొని మీనం వరకు కూడా ప్రతి ఫలితము కూడా గోచార రీత్యా తెలియజేసినదే. వృశ్చిక రాశి వారికి మార్చి నెలలో అద్భుతమైన అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా కాస్త నిలబడుతూ ఉంటారు. సెకండ్ ఇన్కమ్ అనేది ఈ నెలలో జనరేట్ అవుతుంది. అది కూడా ఉగాది తర్వాత వృశ్చిక రాశి వారు రెండో జీతాలు తీసుకోవడానికి కానీ, లేదా వ్యాపారాన్ని స్లీపింగ్ పార్ట్నర్లో చేయడం కానీ, ఒక పెద్ద డీల్ అనేటువంటిది మీరు పూర్తి చేయడం కానీ చేస్తుంటారు. విందు వినోదాలు విరివిగా పాల్గొంటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకుంటుంటారు. రాజకీయ నాయకులకి మంచి అవకాశంగా చెప్పవచ్చు. కేడర్ మిమ్మల్ని గుర్తించి ఉన్నతమైన పదవుల్లో మిమ్మల్ని కూర్చోబెట్టేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేటువంటి పెరుగుతున్నాయి. పైగా వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారు సంగీత, సాహిత్య, సినీ, కళా పరిశ్రమల్లో ఉన్న వారికి అద్భుత అవకాశాలు గోచరిస్తున్నాయి. కొత్త కొత్త స్నేహాలు ఏర్పడుతున్నాయి. వీటి వల్ల రానున్న రోజుల్లో బంగారు భవిష్యత్తుకి బాట వేసేటువంటి మార్గాలు కనబడతాయి ఈ ఉగాది తదనంతరం నుంచి వృశ్చిక రాశి వారికి. అంతేకాకుండా వృశ్చిక రాశి వారు మార్చి నెలలో రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే మార్చి 9వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో చేయండి. అద్భుతంగా కలిసి వస్తుంది. వ్యాపారాలు ప్రారంభం చేసేటువంటి వారు పేపర్ వర్క్ సంబంధించి కానీ, టైరుకు సంబంధించి కానీ, ఫుడ్ బిజినెస్ సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. పైగా నిరుద్యోగులకి ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. ప్రస్తుతం సాఫ్ట్వేర్లో ఉన్నటువంటి ఉద్యోగాలకి తమ ఉద్యోగం దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఉద్యోగం విషయంలో ప్రస్తుతం ఉద్యోగ రంగంలో ఉన్నవారు కొంచెం జాగ్రత్త వహించండి. అంతేకాకుండా వృశ్చిక రాశుల వారు వివాహం కొరకు శ్రీకారం చుట్టేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఈ నెలలో వివాహం కోసం ఆలోచించవద్దు. ఈ నెలలో మీరు చూసేటువంటి సంబంధాలన్నీ కూడా తప్పు తడకలుగా ఉంటాయి. ఇక సంతానం కొరకు చూసేటువంటి వారికి మీ శుభవార్త అయితే వింటారు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ గారి యొక్క సలహాలు సూచనలు తీసుకోండి. సంతానం విషయంలో 1-2 సార్లు ఈ నెలలో మీరు కన్ఫర్మ్ అయ్యేటువంటిది ఆలోచించుకుని గర్భసంచి వ్యవస్థను ఒక్కసారి పరిశీలన చేసుకుని ఉంచుకోవడం చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా వృశ్చిక రాశి వారికి ఈ నెలలో ధనపరంగా కాస్త ఊరట కలుగుతూ ఉంటుంది. పైగా మీరు పెట్టేటువంటి పెట్టుబడి అర్ధ రూపాయి కలిసి వచ్చేటువంటిదే కానీ ఎక్కడా నష్టం అనేటువంటి చవి చూడరు. విదేశాలు వెళ్ళాలి అనే ఆలోచన ఉన్న వారికి ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో విదేశాలకు వెళ్ళవద్దు, కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఉంటే కనుక దాన్ని తర్వాత నెలకి వాయిదా వేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పరిణామంగా చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండేటువంటి విషయం. పక్కటెముకలు కానీ లేదా గొంతుకు సంబంధించి కానీ ఇబ్బందులు కలుగుతున్నాయి. ప్రమాదాలు అనేటువంటివి మార్చి 7వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో ప్రమాదం పొంచి ఉంది. ప్రతి నిత్యము కూడా గణపతి ఆరాధన చేయండి. గణపతి స్వామి వారికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. అడ్డంగా విభూతిని ధారణ చేయండి. సర్వం శ్రీ మహాగణాధిపతి కటాక్షం కలుగుతుంది. మీనరాశి వారికి మార్చి నెలలో ఆర్థికంగా కాస్త ఊరట కలుగుతుంది. సెకండ్ ఇన్కమ్ జనరేట్ అవ్వడం, అంతేకాకుండా లేనిపోని విషయాల్లో మీరు దూరి ఆకస్మికంగా ధనం లభించడం జరుగుతుంది. ఈ ధనం నిలబడదు కానీ పర్వాలేదు, నేను కూడా ఏదన్నా ఒక పని చేసి సంపాదించగలను అనే ఒక నమ్మకం అయితే కలుగుతూ ఉంటుంది. ఆరోగ్యం అనేటువంటిది అనేక ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఈ నెలలో సంపాదించిన ధనం ఏదైతే ఉందో దానికి ఒక ఇంత ఎక్కువగానే ఆరోగ్య సమస్యలకి మీరు పెట్టడం జరుగుతుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి అనేది తగ్గుతుంది. ఇతరితర కార్యక్రమాల్లో పాల్గొంటారు. చదువు మీద కాస్త శ్రద్ధ అనేయడం తగ్గుతుంది. నెగ్లజెన్సీ అనేటువంటిది పెరుగుతుంది. రాజకీయ నాయకులకి కాస్త గర్వం అనేటువంటి పెరుగుతుంది. జనాల్లో ఆదరణ తగ్గినా సరే ఏం కాదులే, మనం ఇలాగే ఉండాలి, రానున్న రోజులు మనవేలే, ఈ నెల ఏముందిలే అనేటువంటి ఒక అపనమ్మకంతో ఈ నెలలో జీవించడం జరుగుతుంది. సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమలో ఉన్న వారికి గట్టుకాలంగానే ఉంది. అవకాశాలు లభించవు. శ్రమించాలి అనేటువంటి అవకాశమే ఉంటుంది. కాస్త డిప్రెషన్కు లోనయ్యి ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకున్నటువంటి వారికి ఉగాది తర్వాత కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. మీనరాశి వారికి ఉగాది కంటే ముందులో మీరు వ్యాపారాలు ప్రారంభం చేయవద్దు. పైగా వ్యాపారాల విషయంలో నూనెకి సంబంధించి కానీ, అదేవిధంగా ఈ సీ ఫుడ్స్, చేపలు, రొయ్యలకు మేతలకు సంబంధించి కానీ, రైతు పంటకు సంబంధించినటువంటి ఎరువులకు కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక మార్చి 4వ తారీఖు నుంచి 12వ తారీఖు మధ్యలో వెచ్చించండి. రూపాయి కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి ఏదైతే ఉందో ఆ శుభవార్త అయితే మీరు ఖచ్చితంగా వింటూ ఉంటారు. ఈ మీనరాశి వారు రానున్న రోజుల్లో మీకు అద్భుతమైన అవకాశం కలిగేటువంటి సూచనగా చెప్పవచ్చు. పైగా మీనరాశి వారు మీ యొక్క పాత స్నేహితులు ఏవైతే ఉన్నాయో వాటిని పునరుద్ధీకరణ చేసుకుంటారు. స్థితిగతులు మారేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. ఇల్లులు ఖచ్చితంగా మారడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహ యోగం అంతగా గోచరించడం లేదు. సంతానం కొరకు చూసేటువంటి వారికి అంత యోగదాయకంగా ఈ నెలలో చెప్పడానికి లేదు. విలువైన వస్తువులు, అదేవిధంగా విలువైనటువంటి బంగారు ఆభరణాలు ఏవైతే ఉంటాయో వాటిని మీరు విడిచిపెట్టుకోవడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ గుండెకి సంబంధించి కానీ కిడ్నీస్కి సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. ప్రతి నిత్యము కూడా చక్కగా ఈశ్వరారాధన కానీ నారాయణ ఆరాధన కానీ చేయండి. అద్భుతంగా కలిసి వచ్చే సూచన. అడ్డంగా భస్మాన్ని ధరించి వృత్తలాకారంగా చందనం పెట్టుకోండి. శ్రీమన్నారాయణ కటాక్షం కలుగుతుంది.